యేసుక్రీస్తునామములో మీకు అందరికీ వందనములు. మరి చాలామంది చెప్తున్న విధం చూసినట్లయితే మూడు రోజులు మరి గాఢ అంధకారంగా ఉంటుందని చెప్తున్నారు. అంటే సూర్యుడు మరి మరి కనబడతాడు కానీ సూర్యుడు ప్రకాశించడు. అంటే మరి చంద్రగ్రహణమా, సూర్యగ్రహణమా, లేకపోతే ఏంటి అనేది కూడా ఎవరికి తెలియదు. కానీ అది శాస్త్రవేత్తలు తెలుసు, దేవుని తెలుసు. అయితే మూడు రోజులు మాత్రం చీకటిగా ఉంటుందని చెప్తున్నారు. ఒకవేళ మూడు రోజులు చీకటిగా ఉంటే కనుక మరి ఏదైతే శాటిలైట్స్ ద్వారా మనకి యూట్యూబ్ కానీ నెట్వర్క్ కానీ ఎన్ని వస్తున్నాయో అవన్నీ కూడా పూర్తిగా నిలిచిపోతాయి. ప్రత్యేకంగా సెల్ ఫోన్లు అనేవి పని చేయవు. సెల్ ఫోన్లు పనిచేసేంత కూడా శాటిలైట్ నెట్ ద్వారా, నెట్వర్క్ ద్వారా. ఒకవేళ యూట్యూబ్లో ఏమైనా పనిచేస్తే పని చేయవచ్చు ఏమో చెప్పలేం. అది కూడా మరి వాటికి కూడా కొంత టెక్నాలజీ శాటిలైట్స్ ద్వారా అవసరమై ఉంటుంది. కొన్ని అయితే మరి యూట్యూబ్ ఇవన్నీ రావడానికి నెట్వర్క్ అయితే సముద్రంలో నుంచి మరి కేబుల్స్ ద్వారా ఆ విధంగా యూట్యూబ్ ఇంటర్నెట్ అనేది వస్తూ ఉంటుంది. అయితే గమనించాల్సిన విషయం ఏంటంటే మరి మూడు రోజులు చెప్పలేం పరిస్థితులు ఎట్లా మారుతాయో. సెల్ ఫోన్ నెట్వర్క్ అయితే చాలా మటుకు దెబ్బతినవచ్చు నా యొక్క ఆలోచన. ఎందుకంటే శాటిలైట్స్ ఎప్పుడైతే మరి ఆ సూర్యుడికి మరి కనబడకుండా ఉన్నప్పుడు మరి ఆ యొక్క సోలార్ ప్యానల్స్ వాడుకుంటే శాటిలైట్స్కి సోలార్ ప్యానల్స్ వలన అక్కడ ఉండే బ్యాటరీస్ ఛార్జింగ్ అయ్యి ఆ బ్యాటరీస్ ద్వారా ఆ యొక్క శాటిలైట్ అంతా కూడా మరి పనిచేస్తూ ఉంటుంది. మరి అలాంటప్పుడు రెండు లేక మూడు రోజులు మరి కంప్లీట్ డార్క్ ఉన్నప్పుడు ఆ బ్యాటరీస్ డౌన్ అవటం, శాటిలైట్లు మరి పాడైపోవటం కూడా జరగవచ్చని నా యొక్క ఆలోచన. మరి ఆ విధంగా మీరు సెల్ ఫోన్ కూడా పనిచేయకపోవచ్చు. ఎందుకంటే దేవుని రాకడ మరి సిద్ధంగా ఉన్నప్పుడు దేవుని రాకడ కొరకు మరి సిద్ధపడటానికి దేవుడు మరి ఈ యొక్క శాటిలైట్స్ ఈ యొక్క నెట్వర్క్ అంతటిని కూడా నిలిపేస్తాడు. ఎందుకంటే సమయాన్ని ఇస్తున్నాడు దేవుడు. మరి సమయాన్ని ఇస్తాడు రక్షణ పొందడానికి, మారుమనసు పొందడానికి, దేవునితో గడపడానికి. మరి సమయాన్ని ఇప్పుడు ఈ విధంగా డార్క్నెస్ పెట్టకపోతే కనుక మరి ప్రతి ఒక్కరు ఆఫీసులు, స్కూళ్ళు ఈ విధంగా బిజీ బిజీ అయిపోతారు. అసలైంది ముఖ్యమైనది కావాల్సింది ఏంటంటే పరలోక రాజ్యానికి మార్గం ఎత్తుక్కోవడం కావాలి. అదే కనుక మరి లేకపోతే కనుక వేస్ట్, జీవితం జీవించి కూడా వేస్ట్. ఈ లోకపు జీవితం అయితే అంతా వృధా, వ్యర్థము. తెలుసుకోవాల్సిన ఒక ఒక విషయం, ఒక దేవునికి హెచ్చరిక. ఈ మూడు రోజులు దేవునికి హెచ్చరిక అనుకుంటున్నాను. మూడు రోజులు దేవుని రాకడైతే రాకపోవచ్చు నేను అనుకుంటున్నా. ఇంకా రాకడ రావడం ఇంకా టైం ఉంటుంది. అదే మూడు రోజులు కనుక దేవునితో గడపకపోతే కనుక మీ యొక్క జీవితం వృధా అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే దేవుడు హెచ్చరిక చేస్తున్నాడు, రక్షణ పొందమని, మారుమనసు పొందమని, ఆయన నమ్మాలని, ఆయన తెలుసుకోవాలని దేవుడు ఎంతో హెచ్చరిక చేస్తున్నప్పుడు ఖచ్చితంగా అందరూ దేవుని దగ్గర రావాలి. ఖచ్చితంగా నాకు తెలిసి కొన్ని వందల కోట్ల మంది దేవుని వైపు తిరిగి వచ్చి ఈ మూడు రోజుల్లో. కాబట్టి ప్రతి ఒక్కరు జ్ఞాపకం చేసుకోండి, సిద్ధంగా ఉండండి, ప్రార్థన చేసుకొని సిద్ధపడి దేవుని కొరకు ఎదురు చూడండి. దేవుడి మాటలు దీవించాల్సి కాక. ఆమేన్.